Open Talk స్వాగతం. peddireddy, roja ఈ రెండు పేర్లు కూడా రాష్ట్రంలో అందరికీ సుపరిచితమే. అయితే వీరిద్దరికి మధ్య పచ్చగడ్డేస్తే బొగ్గుమనే స్థాయిలో వైర్యం ఉందనేది కూడా బహిరంగ సత్యమే. అనేక సందర్భాల్లో ఆ వర్గం ఈ వర్గం అనేక సందర్భాల్లో బాహాబాహీలు తిరగటం, మాటలు యుద్ధం చేసుకోవటం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆరోపణలు చేయించుకోవటం, ఇవన్నీ కూడా సహజంగా జరిగేవే, మనందరం చూసేది. ఏదైనా ఒక కార్యక్రమానికి తప్పని పరిస్థితుల్లో ఇద్దరు వచ్చినా ఎడమొఖం పెడముఖంగా ఉంటారు. వీలైనంత వరకు ఒకరు వస్తున్నారని తెలిస్తే ఇంకొకరు తప్పుకునే ప్రయత్నం చేస్తారు. ఏదో ఒకే ఊళ్ళో రెండు కత్తులు ఇవ్వడం అన్నట్టు ఆ ప్రాంతంలో వీరిద్దరూ కూడా ycp పార్టీలో ఇమిడే పరిస్థితి కనపట్ల. వాస్తవానికి రోజాకి టికెట్ లేదని నిన్న మొన్నటి వరకు కూడా ప్రచారం జరిగింది. ఎందుకంటే అటుపక్క ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి, అందులోనూ రోజా మీద నగరిలో తీవ్రస్థాయి వ్యతిరేకత ఉంది. ఐదు మండలాల నేతలు, ycp నేతలు రోజాకి టికెట్ ఇస్తే మేము పనిచేయబోమని చెప్పి గతంలో తీర్మానం చేసి దాన్ని జగన్మోహన్ రెడ్డి దగ్గరకు కూడా పంపారు. అయినప్పటికీ మరి ఏం మిరాకిల్ జరిగిందో తెలియదు కానీ రోజా ఓడిపోతుంది అని తెలిసి కూడా నగరి నుంచి టికెట్ ఇవ్వడం జరిగింది. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి సర్వేల ఆధారంగా టికెట్లు ఇచ్చాడని మనం నిన్న మొన్నటి వరకు మాట్లాడుకున్నాం. మరి అదే సర్వేలో నగరిలో రోజా ఓడిపోతుందనే చెప్పుంటాయి కదా. ఎందుకంటే సొంత పార్టీలోనే సహకారం లేని రోజా నగరిలో గెలుస్తుందని సర్వే చెప్తుందా? ఖచ్చితంగా చెప్పదు. మరి ఎందుకు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి టికెట్ అనేది జగన్మోహన్ రెడ్డికే తెలియాల. ఇప్పుడు ఇదే పెద్దిరెడ్డికి నచ్చటంలా. ఆల్రెడీ ఓడిపోయే స్థానంలో అసలు రోజాకి టికెట్ ఇవ్వటం ఏంటి? రోజా వల్లే ఆ ప్రాంతంలో అంత యాంటీ వచ్చింది. రోజా కాకుండా వేరే ఎవరైనా సరే ycp నుంచి గెలుస్తారు, గెలిపించే బాధ్యత నేను తీసుకుంటా అవసరమైతే నగరి నుంచి. కానీ రోజాకి మాత్రం టికెట్ ఇవ్వద్దని చెప్పి మొదటి నుంచి కూడా పెద్దిరెడ్డి పట్టుబడుతూనే వచ్చాడు. మరి రోజా ఏం మిరాకిల్ చేసిందో తెలియదు కానీ మొత్తానికి టికెట్ అయితే సాధించుకోగలిగింది. అయినా పెద్దిరెడ్డి తన పంతం వదిలిపెట్టలా. టికెట్ అయితే తీసుకుంది కానీ బీఫామ్ అయితే ఇంకా తీసుకోలేదు కదా. అంటే ఎన్నికల వరకు కూడా తను ఒక అభ్యర్థిగా ఉంటుంది అంతే. బీఫామ్ తీసుకునే వరకు కూడా, నామినేషన్ వేసే వరకు కూడా రోజాకి వస్తుందా అంటే చెప్పలేని పరిస్థితి. ఇప్పుడు పెద్దిరెడ్డి అదే పట్టు మీద ఉన్నాడంట జగన్మోహన్ రెడ్డి దగ్గర. ఖచ్చితంగా రోజాకి బీఫామ్ ఇవ్వద్దు, రోజాకి బీఫామ్ ఇస్తే మేము రాజకీయాల నుంచి దూరంగా ఉంటాం. పోనీ మా టికెట్లు మా సీట్లు ఎవరికొకరికి ఇచ్చేయండి, నా సీటు నా కొడుకు సీటు, ఎంపీ మిథున్ రెడ్డి అలాగే పెద్దిరెడ్డి, ఆ రెండు సీట్లు కూడా మాకు అవసరం లేదు, ఎవరికైనా ఇచ్చేయండి. రోజాకి టికెట్ ఇస్తే కుదరదు, రోజాకి బీఫామ్ ఇస్తే కుదరదు, ఆవిడ వల్ల నగరి నియోజకవర్గం నాశనం అయిపోతుంది అని మొదటి నుంచి కూడా చెబుతున్నటువంటి పెద్దిరెడ్డి ఇప్పుడు తాజాగా మరింత గట్టిగా పట్టుపట్టడం జరిగింది. ఇది ఇప్పుడు రోజాకి ఆ మింగుడు పడని అంశంగా మారింది. సరే, ఎలాగో లాబింగ్ చేసి టికెట్ అయితే తెచ్చుకుంది కానీ బీఫామ్ అయితే ఇంకా తెచ్చుకోలేదు కదా. అందులోనూ అటుపక్క ఉన్నటువంటి వ్యక్తి పెద్దిరెడ్డి, ఆయనతో పెట్టుకుంటే ఏం జరుగుద్దో రోజాకి తెలుసు. ఒకనొక దశలో సంధి కోసం రోజా ప్రయత్నం చేసినప్పటికీ కూడా పెద్దిరెడ్డి వర్గం ససేమిరా ఉంది. వాస్తవానికి రోజాకి మంత్రి పదవి రాకుండా ఆ రోజే పెద్దిరెడ్డి అడ్డుకున్నాడు. అయితే రోజా ఏం చేసింది, ఏపీఐఐసి పదవికి ముందే మూడు నెలల ముందే రాజీనామా చేసి అలకను ప్రదర్శించింది. ఒకవేళ మీరు మంత్రి పదవి ఇవ్వకపోతే, మంత్రి పదవి లేదని తన పేరు లేదని తెలిసే రాజీనామా చేసింది. మీరు కనుక మంత్రి పదవి ఇవ్వకపోతే నేను అలుగుతాను లేకపోతే బయటకు పోతానని ఏదో ఒక సంకేతం అయితే పంపింది. దాంతో జగన్మోహన్ రెడ్డి ఈ టైంలో మనకెందుకు వచ్చింది తలనొప్పిలే, ఆ రోజా వల్ల అసలే ఇప్పటికే ఇదైంది, రోజా గాన బయటికి వెళ్ళేదైనా మాట్లాడితే అది పార్టీకి డ్యామేజ్ అవుతుందన్న ఒక ఉద్దేశంతో తప్పని పరిస్థితుల్లో పెద్దిరెడ్డిని ఏదో కొంచెం నచ్చజెప్పి మంత్రి పదవి ఇచ్చినా ఏం కాదులే ఈసారికి వచ్చే ఎన్నికల వరకు అలా కొనసాగిన వారు రెండేళ్లే కదా అని చెప్పి మంత్రి పెద్దిరెడ్డిని ఎలాగో సముదాయించి మంత్రి పదవి అయితే ఇచ్చాడు. వాస్తవానికి పెద్దిరెడ్డి ఒప్పుకోలే మంత్రి పదవి ఇవ్వటానికి. మంత్రి పదవి ఇస్తానంటే అప్పుడు గట్టిగా అడ్డుపడ్డాడు. పెద్దిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి తర్వాత అంతటి వ్యక్తి, ఆయన పట్టుబడితే ఏ పని కూడా జరగదు, అది అందరికీ తెలిసిన విషయమే. బట్ రోజా మాత్రం ఎలాగో అలిగో బూనో ఏదో మొత్తానికి ఏడ్చో ఏదోటి మంత్రి పదవి అయితే తెచ్చుకుంది. కానీ ఇప్పుడు టికెట్ తెచ్చుకోవడం కూడా రోజాకి పెద్ద కష్టంగా మారింది. ఎందుకంటే మొన్న ఒకనొక దశలో ఏం చెప్పింది రోజా, నాకు టికెట్ ఇవ్వకపోయినా పర్లేదు నగరిలో ఎవరికి ఇచ్చినా నేను గెలిపిస్తాను అని చెప్పి రోజానే మాట్లాడింది. ఎందుకని అప్పటికి రోజాకి టికెట్ వచ్చే అవకాశం లేదు, లోకల్గా తన మీద పూర్తి వ్యతిరేకత ఉంది, ఆ సర్వేలన్నీ జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నాయి కాబట్టి టికెట్ రాదని డిసైడ్ అయిపోయింది. మరి ఏం మిరాకిల్ జరిగిందో తెలియదు కానీ మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి నగరి నుంచి రోజాకే టికెట్ ఇచ్చాడు. సరే, ప్రతిపక్షాల నుంచి వ్యతిరేకతను కాసేపు పక్కన పెడదాం. సొంత పార్టీలో ఐదు మండలాల నేతలు ఏమని తీర్మానం చేశారు? మీరు రోజాకి టికెట్ ఇస్తే మేము ససేమిరా పనిచేయం, అవసరమైతే అపోజిషన్కు పనిచేస్తాం, తెలుగుదేశం పార్టీకి పనిచేస్తాం, అంతేగాని రోజాకి ఇస్తే పనిచేయం. రోజాని మేము రెండు వేల పంతొమ్మిదిలో భుజాల మీద మోసి గెలిపిస్తే ఈ రోజుకి మా వంక చూడలేదు సరిగదా, మేము ఏదైనా చిన్న పని చెప్తే ఈ రోజుకి చేయలేదు. నగరిలో దోచుకోవడం దాచుకోవడం, కొడుకులకి కూతుళ్ళకి ఆ బెంచ్ కార్లు కొనుక్కోవడం తప్ప రోజా ఏం అభివృద్ధి చేసింది అని స్థానిక నేతలందరూ తీర్ నిలదీశారు. తీర్మానం చేసి జగన్మోహన్ రెడ్డి దాకా పంపారు దాన్ని. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి రోజాకే టికెట్ ఇచ్చాడు. ఇప్పుడు పెద్దిరెడ్డి దీన్నే గట్టిగా పట్టుకున్నాడు. సర్వేల ప్రకారం టికెట్ ఇస్తే రోజాకి ఎలా వచ్చింది, రోజాకి ఎందుకు టికెట్ ఇచ్చారు, రోజాకి టికెట్ ఇస్తే మా స్థానాలు అవసరం లేదు, పోనీ నా స్థానం నా కొడుకు స్థానం కూడా అవసరం లేదని ఆయన జగన్మోహన్ రెడ్డి దగ్గర పెద్ద పంచాయతీ పెట్టినట్టు తెలిసింది. ఇప్పుడు ఆ రోజాకి ఇది ఒక తలనొప్పిగా మారింది. ఏమో పెద్దిరెడ్డి గట్టిగా పట్టుబడితే నిజంగానే బీఫామ్ వేరే ఒకరికి ఇస్తారేమో చివరి సెకండ్లో, ఏముంది నేను గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేస్తానని చెప్పి ఆ నచ్చ చెప్పి వేరే ఇది కూడా ఇవ్వచ్చు. ఇటీవల ప్రెస్ మీట్ పెట్టిన రోజాను ఆయన భర్త ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడటం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో కూడా స్థానిక నేతల మీద తీవ్ర విమర్శలు చేశారు. వాళ్ళు దాన్ని కూడా జీర్ణించుకోవాలా, ఏదో మా దయా దాక్షిణ్యాలతోనే బతికారు, రోజానే వాళ్ళందరికీ భిక్ష చేసింది అన్నట్టుగా మాట్లాడారు. దాన్ని వాళ్ళు ఓర్చుకోలేదు. వాళ్ళు మరింత అగ్గి మీద గుగ్గిలం అయిపోయారు. వచ్చే ఎన్నికలు ఎలా గెలుస్తారో మేము కూడా చూస్తామని వార్నింగ్ కూడా ఇచ్చిన పరిస్థితి. సో ఏదో గెలిచారు. అయితే రోజా నోటి దూల కూడా ఈ పరిస్థితులకి కారణం. ఎందుకంటే రోజా నోటి దూల మనందరికీ తెలిసిందే. పైగా రోజా అవినీతి బహిర్గతం. ఎందుకని మనం ఒక మున్సిపల్ చైర్మన్ పదవి కోసం ముప్పై లక్షలు తన సోదరుడు ద్వారా తీసుకుందని చెప్పి ycp కార్పొరేటర్ బయటకు వచ్చి చెప్పింది కదా ఒక మహిళ. దానికి రోజా ఈ రోజుకి సమాధానం చెప్పలేదు కదా. అంటే బహిరంగంగా లంచం తీసుకుందని తెలిసినా జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇచ్చాడు. వాస్తవానికి పెద్దిరెడ్డి మొదటి నుంచి ఎందుకు రోజాను వద్దంటారంటే, సరే ఎవరు అవినీతి చేయట్లేదు, పెద్దిరెడ్డి అవినీతి చేయట్లేదంటే ఆయన చేసేది ఆయన చేస్తున్నాడు, రోజా చేసేది రోజా చేస్తున్నాడు. బట్ పెద్దిరెడ్డి ఆధిపత్యం చలాయించే చోట రోజా ఆధిపత్యాన్ని ఆయన సహించే పరిస్థితి లేదు. రోజాని ఎలాగైనా సరే రాజకీయంగా అనగదొక్కాలని మొదటి నుంచి కూడా పెద్దిరెడ్డి వర్గం కంకణం కట్టుకుందని చెప్పి అందరికీ తెలిసిందే. వారిద్దరి మధ్య ఉన్నటువంటి ఆ విభేదాలు అనేవి బహిరంగ సత్యమే, ఇందులో దాపరికమేమీ లేదు. ఒకానొక దశలో ఆయన ఆశీస్సుల కోసం చివరికి ఆ కాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి నమస్కారం తీసుకుంది రోజా. అప్పుడు కూడా తీవ్ర విమర్శలు వచ్చాయి. చివరికి ఆ పెద్దిరెడ్డి దగ్గర రోజా తలొంచింది, ఆయన పవర్ ముందు రోజా పవర్ నిలబడలేకపోయిందని చెప్పి. సరే, రోకలు సోషల్ మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చింది రాసుకుంటారు అనుకోండి, అది వేరే విషయం. బట్ పెద్దిరెడ్డి గారు ఆశీస్సులు తీసుకుంది అనుకోండి, పోనీ కాళ్ళ మీద పడి ఆశీస్సులు తీసుకుంది. బట్ అవన్నీ కూడా ఏంటంటే తప్పని పరిస్థితుల్లో కెమెరా ముందు వచ్చిన ఆశీస్సులే కానీ మనస్ఫూర్తిగా పెద్దిరెడ్డి ఆవిడనైతే ఆశీర్వదించిన పరిస్థితి అయితే కనపడటం లేదు. ఎందుకనంటే టికెట్ ఇస్తే మాకు టికెట్ అవసరం లేదని ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర పంచాయతీ పెట్టే స్థాయికి వచ్చింది అంటే వారి మధ్య ఉన్న విభేదాలు అంతా ఇంత కాదు. రోజా కూడా ఒక అడిగి అందుకే ఎందుకు తగ్గిందంటే టికెట్ సమయంలో తనకెందుకులే పెద్దిరెడ్డితో ఇబ్బంది అని చెప్పి ఒక అడుగు వెనక తగ్గినట్టుగా కనపడుతుంది. వాస్తవానికి రోజా కూడా ఏం తగ్గే మనిషి కాదు, ఎదుటి వాళ్ళు సై అంటే డబల్ సై అంటది. అయినప్పటికీ ఎందుకు తగ్గిందంటే పెద్దిరెడ్డిని కాదంటే జరిగే పరిణామాలు ఏంటో రోజాకు తెలుసు. రోజా లాంటి వాళ్ళు ఆఫ్టర్ ఆల్ ఆ పార్టీలో చాలామంది ఉంటారు, బట్ పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారు. వైవి సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు మాత్రమే ఉంటారు. వాళ్ళ మాట పూర్తిగా చెల్లుబడి అవుద్ది. సజ్జల రామకృష్ణారెడ్డి అయితే ఎంతో, పెద్దిరెడ్డి కూడా అంతే దాదాపు. అయినప్పటికీ రోజా క్యాపబిలిటీని ఎక్కడ మెచ్చుకోవచ్చు అంటే మొన్న మంత్రి పదవి తెచ్చుకుంది, ఇప్పుడు టికెట్ కూడా తెచ్చుకుంది. ఒక పక్క పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు అడ్డు పడుతున్నప్పటికీ కూడా తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించు మరి ఏం చేసిందో తెలియదు కానీ మొత్తానికి టికెట్ అయితే తెచ్చుకుంది. బట్ బీఫామ్ రావటం అయితే కష్టంగా మారటంతో ఇప్పుడు మరొకసారి రోజా టెన్షన్లో పడింది. ప్రచారం కూడా మనస్ఫూర్తిగా చేయలేని పరిస్థితి ఏర్పడింది. మరి చూద్దాం, పెద్దిరెడ్డి మాటే నెగ్గుతుందా లేదా జగన్మోహన్ రెడ్డి ఆ రోజాకే ఆ బీఫామ్ ఇస్తాడా, లేదా పెద్దిరెడ్డి ఒత్తిడికి తలొగ్గి ఆ స్థానంలో వేరొకరిని పెట్టి రోజాని గెలిచిన తర్వాత ఏదో ఒకటి చేస్తారని హామీ ఇచ్చి నచ్చబుచ్చే ప్రయత్నం చేస్తాడా అనేది వేచి చూడాలి.